Hello friends, welcome to my channel. ఈరోజు నేను మీకైతే లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేయాలని చూపిస్తానండి. ముందుగా మనం లైనింగ్ పీస్ని అయితే మనం 4 పార్ట్స్ ఉంటాయి కదా, back part, front part, hands, shape belt, ఈ నాలుగు అయితే కట్ చేసుకుని వాటిని అయితే main piece 2 folds వేసి దాని మీద అయితే పెట్టుకుని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఏ విధంగా అయితే సరిపోతుందో ఆ విధంగా పెట్టుకుని అయితే కట్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు కట్ చేసేది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఏ విధంగా పెట్టినా కూడా పర్లేదు. అదే డిజైన్ బ్లౌజ్ అయితే మనం డిజైన్ బట్టి అయితే పెట్టుకుని అయితే కట్ చేసుకోవాలండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఏ విధంగా అయినా సెట్ చేయొచ్చు అనమాట. డిజైన్ బ్లౌజ్ అయితే కొంచెం సెట్ చేయడం అయితే కష్టం అండి. ముందు మనం ఎప్పుడైనా సరే నేర్చుకునేటప్పుడు ముందు ప్లెయిన్ బ్లౌజ్ మీద ట్రై చేయాలన్నమాట. ఇప్పుడైతే ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా బ్యాక్ పార్ట్ని తీసుకుని మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ పెట్టి ఇలా ముందు మెడ చుట్టూ కుట్టు వేసుకోవాలండి. ముందు మెడ దగ్గర ఇలా జాయింట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కదలకుండా. మనం నేర్చుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ముందు కాటన్ బ్లౌజు లేదా ఇలా పట్టు టైప్ బ్లౌజ్ అయితే కదలకుండా ఉంటుందన్నమాట. దీని మీద అయితే మనం స్టార్ట్ చేయాలండి నేర్చుకునేటప్పుడు. అంతేకాకుండా సిల్క్ బ్లౌజ్ అయితే మాత్రం అస్సలు వర్కౌట్ అవ్వదు, నుడతలు వచ్చేస్తాయి. నేర్చుకునేటప్పుడు మాత్రం కొంచెం స్టిప్గా ఉన్న క్లాత్ని అయితే ఎంచుకోవడం అయితే బెస్ట్ అండి. ఇలా అన్ని సైడ్లు జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న మెయిన్ పీస్ని అయితే ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా చుట్టూరు కూడా లైనింగ్ పీస్తో సమానంగా కట్ చేసుకోవాలన్నమాట మొత్తం పీస్ని. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఇలా రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లు కూడా ఇదే విధంగా లైనింగ్ జాయింట్ చేసుకుని కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే చివర మనం చేతి కుట్టి పట్టి అయితే జాయింట్ చేసుకోవాలండి. దానికోసం అయితే లైనింగ్ పీస్ నుండి ఒక స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవాలి. దాన్ని అయితే ఇలాగా బ్లౌజ్ పై వైపున పెట్టి ముందు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. దాన్ని ఇలా తిప్పి మళ్ళీ ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా కుట్టు వేసిన తర్వాత మడత పెట్టి లోపలికి మడత పెట్టి పైన అయితే ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి ఫైనల్గాని. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుట్టు వేసిన తర్వాత మనం ఇప్పుడు మెయిన్ డాట్స్ అయితే వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ వేసుకోవాలి. ఆ డాట్స్ ఎలా అంటే పాదం దగ్గర నుంచి పైన బ్లాక్ కలర్ ఉంది కదా, హెడ్ బ్లాక్, అక్కడ వరకు పొడవు పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఈ డాట్స్ అయితే వేసుకోవాలండి. షోల్డర్ సెంటర్కి మడత పెట్టి దాన్ని స్ట్రైట్గా అయితే వేసుకోవాలన్నమాట. ఇలా రెండు వైపులా కూడా డాట్స్ వేసుకుంటే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయినట్టండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టాలో చూపిస్తాను.